పహల్గాంలో ఒక నలుగురు టెర్రరిస్టు రాక్షస మూకల వల్ల ముప్పై మంది మన భారత టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం స్టార్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. అటువైపు ఇటువైపు ప్రాణ నష్టం, మన సైనికులు చనిపోయారు, వేల కోట్లు ఖర్చు అయింది. చివరికి మూడో దేశం మధ్యవర్తిత్వం వహించాల్సిన పరిస్థితి వచ్చింది. అమెరికా అధ్యక్షుడు పదే పదే భారత్ వ్యవహారంలో వేలు పెట్టే పరిస్థితి వచ్చింది. కాశ్మీర్లో వేలు పెడతా అని చెప్పే పరిస్థితి వచ్చింది. సరే, ఇంత జరిగింది. సీన్ కట్ చేస్తే ఈ మొత్తానికి కారణమైనటువంటి మధ్యలో ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్ అయింది. ఐక్యరాజ్య సమితి రెండు దేశాలను మీరు ఉద్రిక్తతలు తగ్గించేయాలి, ఆపాలి, శాంతి నెలకొల్పాలి అని చెప్పి వాళ్ళు ప్రకటించి ప్రపంచంలో అన్ని మీడియాలు కవర్ చేసేంత వరకు పరిస్థితి వచ్చింది. అన్ని దేశాలు స్పందించేంత వరకు పరిస్థితి వచ్చింది. సీన్ కట్ చేస్తే ఇంతకు ఆ నలుగురు ఎక్కడున్నారు, ఏ దేశంలో ఉన్నారు, ఎవడు ఆశ్రయం ఇస్తున్నాడు, ఏడ పార్టీ సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఆ రాక్షసులు నలుగురు ఎక్కడున్నారు, మన దేశం ఆ నలుగురు ఎక్కడున్న జాడ కనిపెట్టలేకపోతున్నారా, ఎక్కడి నుంచి వచ్చారు, తిరిగి ఎక్కడికి పోయారు, ప్రస్తుతం ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, తిరిగి ఎక్కడికి పోయారు, ఇప్పుడు ఎక్కడున్నారు, ఏ వివరం కూడా తెలియడం లేదా? సో ఈ వివరాలు బేస్ చేసి అంతర్జాతీయ సమాజం అంతర్జాతీయ వేదిక మీద పాకిస్తాన్ను నేరస్తులుగా చేసే ఆ ప్రయత్నాలు మన నాయకత్వం చేస్తూ ఉంది. అసలు ఇప్పటి వరకు తెలియలేదా వాళ్ళు ఎక్కడున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి పోయారు, ఎక్కడున్నారు? కనీసం ఒక్కని జాడ కూడా కనిపెట్టలేకపోయారా? ఇంత జరుగుతూ ఉంటే దేశంలో రెండు దేశాల మధ్య మధ్యలో ఇంకో దేశం ఎంటర్ అయ్యి ఆ నలుగురు రాక్షసులు మనం జాడ కూడా కనిపెట్టలేకపోయాము. పైపెచ్చు మనం ఇన్ని రోజులు గొప్పగా చెప్పుకున్నాం చాలా దేశాల గురించి మిత్రులని. ఓ నరేంద్ర మోదీ గారు అంటూ ఉంటే ట్రంప్ is my friend అని, ట్రంప్ అంటుండే మోడీ is my friend అని. వ్యక్తుల మధ్య ఫ్రెండ్షిప్ ఏంటి, దేశాల మధ్య ఫ్రెండ్షిప్ ఉంటుంది. కానీ ఏ దేశము మద్దతు ఇవ్వలేదు. మీరు చూసారా? మళ్ళీ మనకు క్వాడ్ అని ఒకటి ఉంటుంది, క్వాడ్ అని ఇండియా, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియాతో. ఏమై ఆ క్వాడ్ కంట్రీ కానీ కనీసం ఎక్కడే కనుక స్పందించి భారత్కు మద్దతు ఇచ్చే పరిస్థితి కూడా లేకపోయింది. వాళ్ళు ఆ క్వా ఆ క్వాడ్లో ఒక మెయిన్ ఫోకస్ పాయింట్ ఏంటి తెలుసా? నాలుగు దేశాలు కలిసి దేనికోసం పనిచేయాలంటే తెలుసా? Addressing security concerns and promoting stability అంట క్వాడ్ యొక్క లక్ష్యం. దేనికోసం ఈ క్వాడ్లు అయ్యి ఈ క్వాడ్లు బోర్డులు దేనికి ఇవన్నీ? ఎవరు స్ప ఆస్ట్రేలియా స్పందించిందా, జపాన్ స్పందించింది, అమెరికా పాకిస్తాన్కే మద్దతు ఇచ్చింది.
అర్థం అర్థం కాని విషయాలు ఇవన్నీ. మళ్ళీ పాకిస్తాన్ ఉత్తమమైన దేశము అంటున్నారు ట్రంప్ సౌదీ అరేబియా నుండి. ఉత్తమమైన దేశం అయితే మరి వీళ్ళు వెళ్ళి ఒసామా బిన్ లాడెన్ అక్కడికి పాకిస్తాన్ దేశం లోపలికి వెళ్ళి ఎందుకు చంపాల్సి వచ్చిందో ఆయన ఈ పెద్ద మనిషి సెలవియ్యాలి. ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్ గడ్డ మీదకి వెళ్ళి ఎందుకు చంపాల్సి వచ్చింది ఆయన? అంత ఉత్తమమైన దేశం, గొప్ప దేశం అయితే. ఈ విషయాలన్నింటినీ కూడా అంతర్జాతీయ మీడియాలో చర్చకు వచ్చే విధంగా కూడా భారత్ చేయాలి. అరే మన విదేశాంగ పాలసీస్ ఇంత వీక్ ఉన్నాయని చెప్పి చర్చ జరుగుతున్న వేళ చాలా ప్రశ్నలు ప్రశ్నలుగానే మిగిలిపోతున్నాయి. అసలు అత్యంత కీలకమైన ప్రశ్న, నలుగురు దరిద్రులు ఎక్కడున్నారు, నీచులు ఎక్కడున్నారు, రాక్షసులు ఎక్కడున్నారు, ఆ టెర్రరిస్ట్ రాక్షసులు ఎక్కడున్నారు నా నలుగురు చెప్పండి. అసలు కనీసం ఎక్కడి నుంచి వచ్చారో కూడా కనిపెట్టలేకపోతే అలా ఏదో కానిస్తున్నాను. మరి మన దేశంలో అనుకుంటే ఇంకా చెబుతారు ఆ చెత్త మినిస్టర్ అట్లాంటి వాళ్ళు, ఆ ఉగ్రవాదుల సోదరు అంటారు పనిచేసే వాళ్ళు, ఇంకోడు ఇంకోడు అంటాడు. ఈడ కులాలు మతాల గురించి చించుకోమంటే చించుకుంటారు దేశంలో. అంతర్జాతీయ మీడియా మద్దతే కూడా కట్టుకోలేకపోయారు. మన దేశంలో అయితే ఈడీని సిబిఐని పంపించి ఆ మీడియా సంస్థలను సొంతం చేసుకొని మనకు కావాల్సినట్లు ప్రచారం చేయించి జనాల మధ్య ద్వేషాన్ని నింపమంటే నింపుతారు రా బాబు.